రాణి కలర్లో ఈ పూలు ఎంత అందంగా ఉన్నాయండి. ఆర్కిడ్స్ అంటే ఎక్కడో శీతల ప్రదేశాల్లోనే పూస్తాయి కదా. ఈ గ్రౌండ్ ఆర్కిడ్ అయితే కనుక మనకి చక్కగా మన ఏరియాస్లో కూడా ఈజీగా పూస్తాయండి. చిన్న చిన్న కుండీల్లోనే చక్కగా విరబోస్తాయి. వీటిలో చాలా కలర్స్ ఉంటాయి. మా దగ్గర ఇదే కలర్ ఉందండి. ఇది పూసాక మనకి వెంటనే వాడిపోవడం అనేది ఏం ఉండదు, చాలా కాలం ఉంటాయండి ఈ పూసిన పూలు. చక్కగా మనకి వన్ బై వన్ విచ్చుకుంటూ కంటికి ఆహ్లాదకరంగా చాలా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను ఇంటి ముందు పెట్టానన్నమాట ఈ మొక్క. చిన్న పాట్లోనే భలే పూసింది కదండి. అది కూడా మనకి చాలా ఈజీ మెయింటెనెన్స్ అండి. రెగ్యులర్గా వాటరింగ్ చేయాలని ఇటువంటిది ఏమీ లేదు. మాకు చిన్న తమాషా ఏంటంటే ఈ ఆర్కిడ్స్ దుంపల ద్వారా మనకి ప్రాపగేట్ చేసుకోవచ్చు కదండి. అటువంటిది కాయలు వచ్చినాయండి. ఈ కాయల నుంచి వచ్చే విత్తనాలు మొలకెత్తుతాయో లేదో తెలియదు కానీ మాకైతే భలే తమాషాగా అనిపించింది అనమాట. చివరిని చూడండి, ఒకే ఒక పువ్వు ఒక కాయ, కింద చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం సెపరేట్ సెపరేట్ చేసుకున్నాం అనుకోండి, కొత్త కొత్త మొక్కల కింద మనకి ప్రాపగేట్ చేసుకోవచ్చు అనమాట. ఈ గ్రౌండ్ ఆర్కిడ్ చాలా ఈజీగా పెంచుకోవచ్చు. మనం ఒక ఐదారు నెలల పాటు వేరే చోటకి ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఈ మొక్కలు డ్యామేజ్ అవ్వడం అటువంటివి ఏమి ఉండవు. పూసినప్పుడు మాత్రం ఒకటేసారి ఆ పూలు అలా వాడిపోకుండా మనకి చాలా కాలం నిండుగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ గ్రౌండ్ ఆర్కిడ్ మనం చాలా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా రంగులు ఉంటాయి. ఏదైనా సరే మనకి చీడపీడలు ఇబ్బంది ఏమీ లేకుండా మనం కొంచెం ఎండ తగిలేలాగా చూసుకుంటూ ఉంటే, అంటే దీనికి కొంచెం ఎండ ఉండాలండి, నీడ ఉండాలి. కాబట్టి మరీ సెమీ షేడ్ కాకుండా కొంచెం రోజుకి ఒక రెండు మూడు గంటలన్నా ఎండ తగిలేలా చేసుకున్నాం అనుకోండి, విరపోస్తాయి. మరి ఈ కాయ నుంచి విత్తనాలు మొలకెత్తాయో లేదో చూడాలి. మొత్తానికి ఆ కాయ కూడా భలే ముద్దుగా ఉంది కదండి. గ్రౌండ్ ఆర్కిడ్ మన చిన్న చిన్న పార్ట్స్లో కూడా మన గార్డెన్లో పెంచుకోవచ్చండి. రకరకాల మొక్కల మధ్యలో ఇది ఒక కొత్త కలెక్షన్ అనమాట మన ఇంటికి. కలర్ భలే బాగుంది కదండి.